కీడును ఒక శక్తిగా గుర్తించవద్దు. పరిశుద్ధత, ప్రేమ, విశ్వాసము, పవిత్రత ఇవి శక్తి కలిగినవి. ద్వేషము, కోపము, దుష్టత్వము నాశనమైపోతాయి. అవి వాటితో కాలక్షేపము చేయువారిని కూడా నాశనం చేస్తాయి. అవి వారి వ్యక్తిత్వమును నాశనం చేస్తాయి. వ్యతిరేక తలంపులకు వ్యతిరేకముగా ఒక పెద్ద పోరాటము నీవు చేయవలసి ఉన్నావు. సర్వశక్తిమంతుడైన దేవుడు నీ కొరకు గొప్ప వాటిని కలిగి ఉన్నాడు. హీనమైన విషయాలను గూర్చి ఆలోచించవద్దు. ఒక గుడిసెలో నీకు స్థలము తిరస్కరించిన వారితో నీవెందుకు కోప్పడతావు? నీ పట్ల వ్యతిరేకముగా చేసిన వారిని క్షమించుము. నీ కొరకు ఆశ్చర్యకరమైన దీవెనలు మరియు ఒక ఆశ్చర్యకరమైన స్థలమును కలిగి ఉన్న దేవుని గూర్చి ఆలోచించు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు. నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యం వేసి నీ అంగీ తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము. అలాగే నలభై మూడు నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించున్నాడు. మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రం వందనము చేసిన యెడల మీరెక్కువ చేయుచున్నదేమి? అన్యజనులు అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మనము చదివిన ఈ వచనాల్లో మనం దుష్టత్వంతో ఎట్లు మెలగాలో యేసు బోధిస్తా ఉన్నాడు. ఇవి నీ కొరకు యుద్ధము చేసి గెలిచిన దేవుని యొక్క మాటలు. మనం మన పరలోకపు తండ్రి వలె పరిపూర్ణులముగా ఉండుటకు ప్రయత్నించినప్పుడు ప్రకృతి కూడా మనతో సహకరించును. సర్వశక్తిమంతుడైన దేవుడు లెక్కలేనన్ని మంచి విషయాల్లో మనము కోరుకున్న వాటికంటే ఎక్కువగా మనకిచ్చుటకు సిద్ధపడుచున్నప్పుడు మన శత్రువులు చేయు తప్పులను మనం పట్టించుకొనకుందము. వారికి చేయబడిన దుష్టత్వమును గూర్చి ఆలోచించుట ద్వారా ఆత్మీయ జీవితంలో క్రిందకు వెళ్ళుచు దుష్టులుగా మారిన ప్రజలను నేను చూశాను. వెనుకకు తిరగవద్దు. మరణ సమయంలో కూడా యేసు తన శత్రువులను క్షమించాడు. మన శత్రువులను గూర్చి మంచిగా ఆలోచించుదాం. వారేమి చేయుచున్నారో వారు ఎరుగరు అని ఆయన చెప్పారు.
వారు చేసిన కీడును వారే సందేహించున్నట్లు వారికి దయచూపిద్దాం. ఆ విధంగా మనలను మనం దుష్టత్వం నుండి కాపాడుకుందాము. యేసు వలె ఉండుట ఎటువంటి ఆధిక్యత అయి ఉన్నది! మనం ఆయన వలె ఉండుటకు తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనలను పిలిచాడు. ద్వేషము, కోపము, పగ ఇలాంటివి నీలో స్థలాన్ని కనుగొనుటకు అనుమతించొద్దు. నీ అపజయాలను గూర్చి దీర్ఘముగా ఆలోచించొద్దు. పరిశుద్ధుడైన పౌలు వలె మనల్ని బలపరచు క్రీస్తునందు మనము సమస్తమును చేయగలము అని మనం చెప్దాం.